అందరికీ శరణార్థులు, నేను మీ సైదులు మామ. LG media సమర్పించు పల్లె పాటలు ప్రోగ్రాంకు స్వాగతం. ఆ బుజ్జావా మంజు, ఇక జర సేపు జర నిమ్మలం అయింది కదా మీకు. ఇప్పుడు ఇక ఇంకో పాట అందుకో. ఇక
బాల్యమంతా బానిసయింది, నాకు చదువు లేక బ్రతుకంతా భారమైంది. రాతరాక బంధమేది దరికి రానంది, చేతి గీత లేక పోటీలోను గెలువలేనంది, కలుబడికి పోక మాలాగే నీ బ్రతుకు చూడలేమమ్మా, నీలోనే దాగున్న ప్రతిపతి అమ్మా, నిన్ను కన్నయ్యనేలా గర్వపడేలా చదువుకో బిడ్డ, నీ అమ్మ నాన్న కష్టాలు తొలగించే కలవైరా బిడ్డ, బస్సు బోర్డు రాకున్నా బాధలెన్నో బడి బడిలో చేర్పించాం, గుండె తరిగిపోతున్నా గురుకులం పంపించి గుర్తు చేసుకుంటాం. బాల్యమంతా బానిసయింది, నాకు చదువు లేక బ్రతుకంతా భారమైంది. ఏ రాతరాక మహిళా భవిత రాసెగా ఓ వనిత, తనే సావిత్రి బాయి పూలే ఇలా కొలువైంది. గురుకుల కథనే తనే రాసిన మొదలే, నీలో నైపుణ్యం వెలగాలని కలలే కంది. గురుకులమే గుడి అయితే గురువులు దేవుళ్ళు బిడ్డ, గురువు చెప్పే మాటలనే కోటలు కట్టి చూపు బిడ్డ, ఐఏఎస్ ఐపీఎస్ఐ ఎదురుగా రావాలి బిడ్డ, నాకు వైద్యం చేసే డాక్టరు నువ్వై దండాలు పెట్టించుకో బిడ్డ. మా కోసం నువ్వెప్పుడు చదవద్దమ్మా, నీ ఖ్యాతిని విశ్వానికి నువ్వే చేయెత్తి చూపమ్మా. జ్యోతిబాయి పూలే ఆదర్శ పటిమను మర్చిపోకు బిడ్డ, సావిత్రిబాయి పూలే వేసిన బాటను చెరగనివ్వకు బిడ్డ, షేకు ఫాతిమా సేవ పాఠశాలలే మర్చిపోవు బిడ్డ, ఎస్ఆర్ శంకరన్ శ్రమ గురుకులానికే మైలురాయి బిడ్డ. బాల్యమంతా బానిసయింది, నాకు చదువు లేక బ్రతుకంతా భారమైంది. రాతరాక బంధమేది దరికి రానంది, చేతి గీత లేక పోటీలోను గెలువలేనంది, కలుబడికి పోగా.
ఒక తల్లి తను చదువుకోకపోతే ఎన్ని బాధలు పడ్డది చిన్న వయసులో పెళ్లి చేసుకొని అని తనకు పుట్టిన బిడ్డకు బోధన చేస్తుంది అన్నట్టు. మాకు అవకాశాలు లేక, మాకు జ్ఞానం లేక చిన్న వయసులో పెళ్లి చేసుకొని ఈ కష్టం చేసుకుంటా మిమ్మల్ని అన్నం బిడ్డ, మీరు మాలాగా కష్టం చేయొద్దు, మీకు చదువుకునే అవకాశాలు ఉన్నాయి, ఇప్పుడు ప్రభుత్వం మీకు అవకాశాలు కల్పిస్తుంది కాబట్టి అవకాశాలను సద్వినియోగం చేసుకొని మా కోసం చదవాల్సిన అవసరం లేదు, మా జీవితాలు ఎట్లా మా అయిపోయింది కాబట్టి మీరన్నా బాగుపడాలని చదువు లేక చదువుకోలేక ఎన్ని ఇబ్బందులు పడ్డ ఒక తల్లి తన బిడ్డకు బోధన చేసే పాట అన్నట్టు.
అయిపోతున్నాయి.
సూపర్.
చేసుకుంటూ సావిత్రిబాయి పూలే గురించి అన్నగారు చెప్పారు కదా మామ.
గురించి
సో అంటే మీరు ఇప్పుడు హాస్టల్కి వెళ్ళాలి అంటే అమ్మాయి బాధపడుతుంటే తల్లిదండ్రులు విడిచి, మాకంటే ఎలాగో అవకాశాలు లేవు. పలానా సావిత్రిబాయి పూలే గురుకులాన్ని చదువు కోసం ఎన్నో కష్టాలు పడి మహిళల కోసము విద్య కోసం చాలా పాటుపడింది. సో ఆమెని స్ఫూర్తిగా తీసుకొని అలా మీరు ముందుకెళ్ళాలి అనేసి గురుకులం పాట తీయడం జరిగింది.
పాట బాగున్నది మంజు. ఎవరు పాడినరమ్మా ఈ పాట? ఎవరు రాసిండ్రు?
ఈ పాట నేనే పాడిన, యువరాజు మామిడి యువరాజు రాసిండ్రు, ఇద్దరం కలిసి పాడినాం.
యువరాజు, నీకు కళామ తల్లి మంచి నీలో పూనినట్టున్నది. బాగా మంచి మంచి పాటలు రాస్తున్నావు తమ్ముడు యువరాజు. ఖచ్చితంగా నిన్నో రోజు మా స్టూడియోకి పట్టుకొస్తాను, నువ్వు రావాల్సిందే. మేము డిమాండ్ కూడా చేస్తున్నావు నువ్వు రావాలని. నువ్వు ఇంకా మరిన్ని పాటలు రాయాలి. ఇప్పుడుగా సామాజిక గీతాలు పాడిండ్రు కదా, ఒక జోస్ మంచి పాట. మన పిట్ట ఏమంటారు కదా, పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టు.
చిన్నది
ఆ కూత ఒకసారి ఘనంగా నువ్వు మన lg media ప్రేక్షకులకు దుమ్ము దులుపాలే, లేచి ఎగురాలే వాళ్ళు పాడిగా.
ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఎడ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలను రమ్మని పిడికిలెత్తి నువ్వు నిలదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెలు కదిలించేలా అడుగేసేవో యోధుడిలా. పేదోళ్ల కల నిజమయ్యేలా యువకులు గేలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీలా రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీలా రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయిపుడి పొద్దై నువ్వే రాజ్యము ఏలాలే. ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు.
మంచి పాట. యువకులు సెల్ ఫోన్లు పట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఫోన్లు, ఇక పలక ఫోన్లు కొనిస్తాను అవ్వాయలు, ఇక మంచి ఊరికే ఆ ఫోన్లలోనే ఉంటాను. కానీ ఈ నేటి యువత రాజకీయాలపై మక్కువ పెంచుకోవాలి. రాబోయే భవిష్యత్ తరాలకు మీరే మంచి రాజకీయాలను అందించాలి. ఇప్పుడున్న రాజకీయాలు భ్రష్టు పట్టిపోతున్నాయి. ఆ రాజకీయాలను ప్రక్షాళన చేయాలంటే ఖచ్చితంగా మాకెందుకు అనేది కాకుండా యువతరం అంతా కూడా జ్ఞానవంతులు చాలామంది రాజకీయాలను పట్టించుకోకుండా పక్కన ఉంటారు. కానీ యువత రాజకీయాలను పట్టించుకోవాలి, రాజకీయాలను అర్థం చేసుకోవాలి, రాజకీయాలను విమర్శించాలి, మంచి రాజకీయాలకు అందరు రావాలి, మంచి రాజకీయాలను నడిపియాలి, దేశానికి మంచి పాలన అందించే విధంగా యువకులు ఆలోచించాలనేది పాట ఉద్దేశం. అమ్మా, నువ్వు ఒక మంచి జోస్ పాట అందుకోయిగా.
కందిసేను మలుపు కాడ కంతిరాల బాయి కాడ మనసు ఎట్టాగమాయరో పిలగా, మనసు ఎట్టాగమాయరో.
నీ మనసు ఎట్టాగమాయరో, నీ కాళ్ళకు గజలు పెట్టి వయ్యారంగా నువ్వు కంది సేను ఎరబోతా ఉంటేనే ఓ పిల్ల నా మనసే ఆగమాయని, ఓ పిల్ల నా మనసే ఆగమాయని. సిలకల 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 సిన్నదానిరో వన్నే సిన్నెలు ఉన్న వన్నే దానిరో, సిలకల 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 సిన్నదానిరో వన్నే సిన్నెలు ఉన్న వన్నే దానిరో.
ఈ సై సినిమాలా ఇంటర్వెల్లులా వాళ్ళకి ఏదో అరే మా వాళ్ళకి ఏం పట్టించినా అడుగుని మా వాళ్ళకి కానీ ఇంటర్వెల్ అయిపోయినాక మస్తు జోష్గా ఆడతారు కదా. అది సై సినిమా కదా, సై సినిమా కదా, అదేదో బాల్తో ఆడతారు రబ్జీ రబ్జీ గట్లా ఇంటర్వెల్ అయినాక బాగా జోష్ ఉంటుంది కదా వాళ్ళ ఆట. గట్లనే ఇప్పుడు నీ జోషుగా ఉండాలి పాట. సూపర్. నువ్వు జడ్జినక్కడే జనారా, నువ్వు పాట బాగా పాడతావాట కదా, ఒకసారి అందుకో ఇక దుమ్ము దులిపాలే.
జజ్జన కరే జైనే హొయిలే సా హొయిలా హొయిలా హొయిలే సా, జజ్జన కరే జనరే హొయిలే సా హొయిలా హొయిలా హొయిలే సా. తల్లి నీ గుండెలపై భూలోకానే ఊయలలూపే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. తల్లి నీ గుండెలపై భూలోకానే ఊయలలూపే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. మట్టిని ముద్దాడుకుందాం, మట్టిని కాపాడుకుందాం, మట్టిని ముద్దాడుకుందాం, మట్టిని కాపాడుకుందాం. మట్టి పరిమళాల గంధం రేపటి పునాది చరితకు అందం. తల్లి నీ కడుపున బూదు లోకానే ఊయలలూపే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. తల్లి నీ కడుపున నీకు లోకానే ఊయలలూపే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. జజ్జన కరే జనరే హైలెస్స హొయిలా హొయిలా హొయిలెస్స, జజ్జన కరే జనరే హైలెస్స హొయిలా హొయిలా హొయిలెస్స. పుట్ట నీలో సగభాగం, చెట్టుకు నువ్వే ఆధారం, ఆ నింగి సినుకుల ధార నీ వడిలో నదులై పారా. పుట్టకు నీలో సగభాగం, చెట్టుకు నువ్వే ఆధారం, ఆ నింగి సినుకుల ధార నీ నదిలో నీవై పారా. నీ ఎదనే పానుపు చేసి జీవకోటికి ప్రాణం పోసిన తల్లి నీ కడుపుల కురిసే లోకాన్నే ఊయలలూపే తల్లి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. తల్లి నీ కడుపున నీ సులోకానే ఊయలలూపే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. లే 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 లే. మడులు మాగాణాలు నీ తనువుకు సింగారాలు, ఆ కొండ కోణాలు నీ మేనుకు సింగారాలు. మడులు మాగాణాలు నీ తనువుకు సింగారాలు, ఆ కొండ కోణాలు నీ కొండ మేనుకురాలు. జీవకోటి మానవు గెచ్చి మట్టి తల్లిని కాపాడుకుందాం, తల్లి నీ కడుపున లేచి లోకాన్నే ఊయలలుపే తల్లి దండాలమ్మ అమ్మ మానేలమ్మ, తల్లి నీ కడుపున లేచి లోకాన్నే ఊయలలుపే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. జజ్జన కర జజ్జనాలేసే హైలెసా ఓయిలా హైలెసా, జజ్జన కర జనరే హైలెసా ఓయిలా లా ఓయిలా ఓయిలెసా.
గీ ఆ నడుమ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి కదా యూట్యూబ్లో చిటాపటా చినుకులకు, ఇంకా పాట అందుకోరు సార్ ఎవరన్నా.
సిటాపటా సినుకులకు ఎడదినోరో రాత్రి నువ్వెడవనోరో రాత్రి,
చిటాపటా సినుకులకు ఎడదినరో రాత్రి నువ్వు ఎడబడవో రాత్రి, చుచుబుటి కొలగొడవతి ఎడపోయినే రాత్రి నేను చూడపోయినే రాత్రి, చుచుబుటి కొలగొడవతి ఎడపోయినే రాత్రి నిన్ను చూడపోయినే రాత్రి, చిటాపటా సినుకులకు ఎడపోయినవో రాత్రి నువ్వు ఎడకున్నవో రాత్రి.
ఏం మామ ఎక్కడ పోయినావు మళ్ళా?
ఏమో ఇక ఏడపోయినా ఏమో నాకు అయితే ఏం దోత్తలేదు కానీ.
పొద్దుస్తున్నా వెంట తిరుగుతుంటావు, పని పాట లేనట్టు వాగమైతావు, వద్దంట వినుకుంటేనే నన్ను ప్రేమించమని అంటావు. పొద్దుస్తున్నా వెంట తిరుగుతుంటావు, పని పాట లేనట్టు వాగమైతావు, వద్దంట వినుకుంటేనే నన్ను ప్రేమించమని అంటావు. ఆగమ్మ ఆగరాదే రాధమ్మ బంగారు నా బొమ్మవే, చిత్రాల నా చిన్నివే చిన్ని చిలకమ్మనే చేరవే, ఆగితే ఎట్టాగయో పిలక మన్నించు నీ ప్రేమయో, నీ మాయ మాటలతోటే నన్ను ప్రేమలో ముంచేస్తివో. పొద్దుస్తున్నా వెంట తిరుగుతుంటావు, పని పాట లేనట్టు వాగమైతావు, వద్దంట వినుకుంటేనే నన్ను ప్రేమించమని అంటావు. గల్గల్ల సప్పుళ్ళ గాజులతోటి నా గుండె గదులన్నీ తట్టి రేపావే, ముందచ్చుతో నిన్నువే నన్ను వాగలన్నీ చూస్తావే.
Super super. కానీ నడుము ఒక పాట ఇంకొకటి బగ్గా వైరల్ అయింది, అది మన పోతుంది అది పోతుంది అది పోతుంది ఇంకోటి వస్తుంది, అది ఎవరన్నా వాడు.
అది సినిమా సాంగ్, మనం జానపదాలు పాడుతున్నాం కాబట్టి. సితరాల మనసు నాది చిన్నగా పోతుంటావో చూడకపోతుంటావో, ఇంట్లో చిన్న దాన్ని నేను సితరాల దానిలో చిన్నలు చూపిస్తావో. సితరాల మనసు నాది చిన్నగా పోతుంటావో చూడకపోతుంటావో, ఇంట్లో చిన్న దాన్ని నేను సితరాల.
దానిరో సిన్నెలు చూపిస్తావో, ఎంట తిరుగుతున్నానని అలసైపోతున్నానా, నువ్వే కావాలంటే నన్నే కాదంటావా? ఓ పిల్లగా అరే ఓ పిల్లగా అరే ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిల్లగా వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో, అందాల గుమ్మ నేను వలుసుగా చూస్తున్నావో సోకుల పడుతున్నావో, నీ సొమ్మేమన్నడిగినా నీ సోకుల పడుతున్నావో సొమ్మ చెల్లిపోతావో, ఎంట తిరుగుతున్నానని అలసైపోతున్నానా, నువ్వే కాదంటున్నే నేనే కాదంటనా? ఓ పిల్లగా అరే ఓ పిల్లగా చల్ ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిల్లగా వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో.
అబ్బా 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 అబ్బా, వెంకటేష్ మీద ఈ పాట అయితే మస్తు జోరుగా వైరల్ అయింది కదా. మంచిగా ఉన్నది. ఇంకొకటి ఇంకేదన్నా అందుకోండి ఇక మళ్ళీ మీరే.
సైదులు బాబా రామ సైదులు బాబా, దుమ్ము దులిపే బాబా రంగు రంగే బాబా, అరే సైదులు బాబా నమ సైదులు బాబా, దుమ్మే దుమ్మే బాబా నా సైదులు బాబా, మేన అత్త కొడుకు నా సైదులు బాబా, సిప్పి సింపే పిలగో నా సైదులు బాబా, మేనత్త కొడుకు నా సైదులు బాబా, సిప్పు సింపే పిలగో నా సైదులు బాబా, సైదులు బాబా నా సైదులు బాబా, సిప్పి సింపే పిలగో నా సైదులు బాబా, అట కస్సు బుస్సు వంట నన్ను సంపకు బాబో, నా మేడ మీద వెళ్ళి నువ్వు దుంకకు బాబో, సైదులు బాబో రామ సైదులు బాబా, సొమ్మ సిల్లి పోకే నా సైదులు బాబా, సైదులు బాబో నా సైదులు బాబా, సొమ్మ సిల్లి పోకు నా సైదులు బాబా.
అబ్బా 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 అబ్బా, నా మీద కూడా గింత మంచి పాట పాడిందంటే అయినా నేను డాబా మీదకి వెళ్ళి ఎందుకు దూకుతా?
క్రియేట్ చేసిన ఇప్పుడు కొంచెం.
అంతేనా? Super super super. బా LG media ప్రేక్షకులందరూ చూస్తారు కదా, మన సైజులు నా పేరు కూడా పాటలు వచ్చినాయి అంటే ఇక జోరుగా ఉన్నట్టే. ఇక నా పేరు మీద పాటలు వస్తే మస్తు వైరల్ అవుతాయి. కానీ.